ఈ రోజు ఇక్కడ మెయిన్ గా మనం వాటర్ ఇష్యూ గురించి మాట్లాడుకోవడం కోసం అందరం వచ్చినాము మరి ఇక్కడ గత పది పదిహేను రోజుల నుంచి కూడా నేను అధికారులతోటి మాట్లాడుతున్నా ఎస్సీ గారితో సిఈ గారితో కంటిన్యూ గా మాట్లాడుతూనే ఉన్నా ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నా మరి ఇవన్నీ చేసే అట్లనే మినిస్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది మరి ఇవన్నీ చేసినాక నిన్న మనం చూసినట్టయితే మన ఎక్స్ మినిస్టర్ గారు వచ్చిండ్రు వచ్చి సొమ్మొక్కలది సోకొక్కలది అన్న విధంగా రెండు రోజుల్లో నీళ్ళు వస్తున్నాయి అన్నది తెలుసుకొని దా వచ్చి ఇంకా ఒక ఫోన్ పట్టుకున్నారు ఫోన్ పట్టుకొని మాట్లాడి ఇంకా అంత చేసేసినట్టు చూపించిండ్రు కానీ ప్రజలు కూడా గమనిస్తున్నారు నేను అధికారులతోటి మాట్లాడుతున్నా ఎప్పటిదప్పుడు తెలుసుకుంటున్నాము రేపటి కల్లా నీళ్ళు వస్తాయి మనకి ఇదే కాదు మరి అంత ప్రేమ ఉంటాం ఎక్స్ మినిస్టర్ గారికి మరి గతంలో చేయాల్సినవన్నీ చేసేది ఉండే ఒకటి గేట్ వేపిచ్చేది ఉండే వాళ్ళు అది నిర్లక్ష్యం చేసిండ్రు అది నిర్లక్ష్యం చేసి ఇప్పుడు ఆ ఫోర్వెల్ దగ్గర ప్రాబ్లం అదే వస్తుంది మరి ఇవన్నీ కూడా నిర్లక్ష్యం చేసి ఇప్పుడేదో వచ్చి గతంలో లేని ప్రేమ అంతా కూడా ఇప్పుడే చూపిస్తున్నారు మరి రైతన్నల మీద మంచిదే ఈ రకంగానైనా బయటకు వచ్చిండ్రు కదా మంచిదే మరి అట్లనే మీరు చూసినట్టయితే చెన్నూరు రిజర్వాయర్ పాలకుర్తి రిజర్వాయర్ మంజూరు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఆ మంజూరు చేసింది కూడా గత పది సంవత్సరాలలో కూడా దాన్ని పూర్తి చేయని పరిస్థితి అప్పుడు అంత ప్రేమ ఉంటే మరి ఆ పది సంవత్సరాలలో దాన్ని పూర్తి చేసి ఉంటే చాలా బాగుండేది రైతులకు కూడా చాలా లాభం జరిగేది దాని ద్వారా ఆనాడు రాష్ట్రంలో రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలన్న ఉద్దేశంతో దేవాదుల ప్రాజెక్ట్ ని ప్రారంభించింది కాంగ్రెస్ ప్రభుత్వం మరి దాని ద్వారా ఈ నియోజకవర్గంలోని రైతులకు కూడా అందరికి నీళ్లు సాగునీరు అందింది అది కూడా గమనియాలి రైతులని కాపాడుకునే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఏదో అధికారులతో మాట్లాడనట్టు లేకపోతే ఇంకేం పట్టించుకునే విధంగా ప్రచారాలు ఆప్తే బాగుంటది ఇవన్నీ మానేసి మనం ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడాలో ఆలోచించుకోవాలి మరి ఎప్పుడు అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వము రైతన్నలకి అందగుంటది మరి నీళ్లు కూడా నేను చెప్పిన విధంగా రేపు వస్తున్నాయి మరి టెంపరీ సొల్యూషన్సే కాదు పర్మనెంట్ గా ఏ విధంగా అయితే మా నియోజకవర్గంలో మా పాలకుర్తి నియోజకవర్గంలో ఏ విధంగా చేస్తే పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉంటదో అవన్నీ కూడా నేను అధికారులతో మాట్లాడుతున్నా మీరు చూసినట్టు అయితే వచ్చే జ్వరలోనే ఏదో ఒకటి ఎండ వచ్చే ఎండాకాలం కల్లా కూడా అసలు ఇవేమి ఉండవు పర్మనెంట్ సొల్యూషన్ అనేది తప్పకుండా నేను అది రెస్పాన్సిబిలిటీ నాది నేను అది తప్పకుండా చేసి తీరుతా అని కూడా మా పాలకుడి ప్రజలందరికీ చెప్తున్నా మరి దేవరూప్పల వాళ్ళందరూ కూడా రైతన్నలకి వాళ్ళకి అండగా ఉంటామని కూడా నేను దీని ద్వారా చెప్తున్నా ఏమైనా నీళ్లు సమస్యలు అవన్నీ రేపు ఖచ్చితంగా నీళ్ళు వస్తాయి మరి క్షమించాలని కూడా రైతన్నలందరినీ కోరుతున్నా అది మన తప్పు కాకపోయినా వాళ్ళందరి రెస్పాన్సిబిలిటీ కూడా నాది కాబట్టి నేను ఆ బాధ్యతను తీసుకొని క్షమించాలని కోరుకుంటున్నా రేపు నీళ్ళు తప్పకుండా వస్తాయని మాటిస్తూ సెలవు తీసుకున్నా